గురు పౌర్ణమిని పురస్కరించుకుని ఖమ్మం రంగనాయకుల గుట్ట శ్రీ కృష్ణసాయి ఆశ్రమంలో వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఆశ్రమం నిర్మాణ, నిర్వహణ కార్యవర్గ అధ్యక్షులు లగడపాటి రామారావు ఆధ్వర్యంలో ఆశ్రమం ఇరవై ఐదవ వార్షికోత్సవం సిల్వర్ జూబ్లీ ఉత్సవాల్లో భాగంగా పన్నెండవ రోజు షిరిడీ సాయి సన్నిధి నుండి తెచ్చిన నూట ఎనిమిది షిరిడీ సాయి కృష్ణుని విగ్రహాలతో శ్రీ షిరిడీ సాయి సత్య వ్రతాలు అత్యంత నియమ నిష్ఠలతో జరిపించారు. అనంతరం దీక్షాస్వాములకు, మాతలకు, భక్తులకు సాయి భిక్ష, మహా అన్న ప్రసాదం వితరణ చేశారు. ఈ సందర్భంగా లగడపాటి రామారావు మాట్లాడారు. గురు పౌర్ణమి ఆశ్రమం సిల్వర్ జూబ్లీ వేడుకలను విజయవంతం చేయాలి అని భక్తులు, దాతలు తమ వంతు సహాయ సహకారాలు అందించాలి అని కోరారు. వేడుకలను ఆశ్రమం కార్యవర్గ సభ్యులు పర్యవేక్షిస్తున్నారు.
రాజాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, సర్వసిద్ధిప్రదాయకాయ నమః, శ్రీకుమార గురవే నమః, లక్ష్మీ గణపతయే నమః. పాదారవిందయోః సమర్పయామి. రెండు అగరబత్తులు వెలిగించి స్వామివారికి ధూపం చూపించండి. శ్రీ మహాగణాధిపతయే నమః. ధూపమాగ్రాపయామి. దీపాన్ని స్వామివారికి అద్దండి. అట్లా దీపారాధన స్వామివారికి అద్దండి. సాధ్యం ధృతమహ్యా యోస్తు ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం సమర్పయామి. ఆ పండుని ఓం ప్రణాయస్థాః, ఓం అపనాయస్థాః, సమనాయస్థాః, ఓం బ్రహ్మణే నమః. ఒక్క చుక్క నీళ్ళు వదిలిపెట్టిన విఘ్నేశ్వరుడి దగ్గర మధ్యే మధ్యే పానీయం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి. ఉమాయ మంగళం. ఒక చుక్క నీళ్ళు వదిలిపెట్టి ఆ కృష్ణ భగవానుడికి సాయినాథుడికి అద్దండి. నిత్య శ్రీరస్తు నిత్య సన్మంగళాని భవంతు. సంతస్ బలో విఘ్నేశ్వర భగవాన్ కీ జై. విఘ్నరాజో గణాధిపః.
శ్రీ కృష్ణసాయి ఆశ్రమం ఇరవై ఐదవ గురు పౌర్ణమి వేడుకలు మరియు సిల్వర్ జూబ్లీ వేడుకలో భాగంగా మనం ఈరోజు శ్రీ షిరిడి సాయి సత్యవ్రతాలు నిర్వహించుకుంటున్నాం. మనం గత కాలంలో కూడా గురు పౌర్ణమి వేడుకలు చివరి రోజున సాయి వ్రతాలు నిర్వహించుకొని తదుపరి మాల విరమణ చేస్తూ వస్తున్నాము. అది ఆలయ సాంప్రదాయంగా వస్తుంది. ఈరోజు శుక్రవారం కాబట్టి రేపు శనివారం ఉదయం మాల విరమణ కార్యక్రమం ఉంటుంది. సాయి దీక్ష పనులు ముఖ్యంగా మధ్యాహ్నం భిక్ష కూడా ఇక్కడ ఉంటుంది. సాయంత్రం యథావిధిగా ఉంటుంది. ఎవరు తెలియని వాళ్ళు కూడా చెప్పండి. అలాగే రేపు ఉదయం కూడా మాలధారణ విరమణ జరుగుతుంది రేపు.
లక్ష్మి, ఉమాలక్ష్మి, ఉమాలక్ష్మి,
అలాగే ఈ షిరిడి సాయి వ్రతాలు మన షిరిడిలో కూడా ప్రతిరోజు షిరిడి సంస్థానం వారు నిర్వహిస్తున్నారు. మీ అందరికీ తెలిసిన విషయం అది. ఇప్పుడు ఆన్లైన్లో కూడా నూట ఒక్క రూపాయి టికెట్ ఉంటుంది.
మణికంఠ,
అది మన ఆన్లైన్లో కూడా ఏ రోజు ప్రకారం ఆ రోజు రెండు స్లాట్స్ ఉంటాయి రోజుకి. ఉదయం సెవెన్ టు ఎయిట్ స్లాట్, ఇంకోటి నైన్ టు టెన్, మొత్తం రెండు స్లాట్లు ఉంటాయి. మనకి ఆఫీస్ సిఆర్ ఆఫీస్లో కూడా ప్రతిరోజు ఒక రోజు ముందుగా టికెట్లు కూడా ఇస్తారు.
మన రాముగారి డబ్బులు ఇచ్చారు కదా, ఉన్నాయా?
చాలామంది తెలుసు. ఇవన్నీ తెలిసిన వారికి కూడా, తెలియని వారికి కూడా షేర్ చేసుకుంటే మన షిరిడి సంస్థానం కూడా షిరిడి సాయి సత్యవ్రతాలు కూడా ఆ సంస్థల వారు నిర్వహిస్తున్నారు.
అబ్బాయికి సరే సరే
అందరికీ తెలియజేయండి. జై సాయిరామ్.
అడుగు అబ్బాయి. ప్రచోదయాత్. కుడి చేతిలో మూడు సార్లు తిరగండి. యాని యాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి అనుకోండి. చెప్పండి, రక్ష రక్ష సాయినాథ శ్రీకృష్ణ దేవత పరమేశ్వర.
నందా పవన్ కుమార్ శర్మ గారు, మన మిగతా వారు వారి శిష్యుడు ఫణి గారు, వారి ఆధ్వర్యంలో చక్కగా కార్యక్రమాలు మరియు మణికంఠయ్య గారు కూడా మంచిగా కోఆపరేట్ చేస్తూ ఈ నిత్యాది అభిషేకాలు, విశేష అలంకరణలు, నిత్యాది హోమాది కార్యక్రమాలు ముగింపు దశకు వచ్చాయి. ఇప్పుడు శ్రీ షిరిడి సాయి సత్యవ్రతాలతో ఇట్టి గురు పౌర్ణమి వేడుకలు ముగింపు దశకు వచ్చాయి. అలాగే ఈరోజు సాయంత్రం కూడా స్వాములకి మాతలకి అల్పాహార కార్యక్రమం యథావిధిగా ఉంటుంది. తెలియని వారికి కూడా తెలియపరచండి. ఈరోజు శుక్రవారం కాబట్టి మాల విరమణ ఆఫ్ చేస్తున్నాం. శనివారం రోజు ఉదయం తొమ్మిది గంటలకల్లా మీరు అందరూ వచ్చేస్తే స్వామివారి మాల విరమణ కార్యక్రమం జరుగుతుంది. ఇట్టి మాలలన్నీ పవిత్ర పుణ్యనదిలోనే ఎవరు లాస్ట్ టైం కూడా ప్రతి సంవత్సరం ఎవరో ఒకరు వెళ్తున్నారు. ఈ మాల మాలలన్నింటినీ కలిసి ఒక నదీ జలాల్లో కలపడం జరుగుతుంది. తదుపరి రేపు మాల విరమణ తదనంతరం సాయి దీక్ష పరులందరికీ భోజనం కూపన్ ఇవ్వబడుతుంది. అందరికీ రేపు మధ్యాహ్నం భోజనంతో ఈ కార్యక్రమాలు ముగింపు దశకు వస్తాయి. అలాగే ఇట్టి కార్యక్రమాలు ఇన్ని రోజులు మంచి చక్కగా కార్యక్రమం నిర్వహణ చేసిన మన ఆశ్రమ పూజారికి రేపు పండిత సత్కారం ఉంటుంది, వేద ఆశీర్వచనం ఉంటుంది. కమిటీ సభ్యులు తప్పనిసరిగా ఈ కార్యక్రమం పాల్గొనాలి. ఎట్టి పరిస్థితుల్లో మిస్ కావద్దు. అందరు దంపతులు కానీ వారి కుటుంబ సభ్యులు కానీ మన సన్నిధిలో ప్రతి సంవత్సరం వేద ఆశీర్వచనం ఇస్తున్నాం. మన అయ్యగారి ఆధ్వర్యంలో శ్రీ సుబ్రహ్మణ్య గారి ఆధ్వర్యంలో వేద ఆశీర్వచనం, పండిత సత్కారం ఉంటుంది. మీరు కూడా.
ఓం సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. ఓం సాయి.